రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కుల సంఘాల నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Konda Narasimhachari, Om Vishwakarma T V channel M D. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సినిమా యాక్టర్లు సినిమాలో యాక్టింగ్ చేసి డబ్బులు సంపాదించడమే కాకుండా కార్పొరేట్ వ్యవస్థలకు ప్రచారం చేస్తూ, అడ్వర్టైజ్లు చేస్తూ కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తిదారులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తూ ఉన్నారు. ఈరోజు బెట్టింగ్ యాప్ల మోజులో పడి బెట్టింగ్ యాప్ల ద్వారా కోట్ల రూపాయల డబ్బులు వస్తాయనే అత్యాశకు ఈ యొక్క సినిమా యాక్టర్ల మాటలు నమ్మి ప్రజలు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, కోట్ల రూపాయల బెట్టింగ్ యాప్లలో పెట్టి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకా చాలామంది దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఎవరికి ఏం చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నారు. కొంతమంది ఈ బెట్టింగ్ యాప్ల కోసం ఎవరెవరైతే ప్రమోట్ చేశారో ఈ బెట్టింగ్ యాప్లను, ఆ సినిమా యాక్టర్లు ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఈ నా కొడుకులను తన్నుకుంటా తీసుకొచ్చి ముక్కు విండి ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళ కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం ఒక్కొక్క కుటుంబానికి వీళ్ళ దగ్గర ముక్కు పిండి వసూలు చేసి ఇవ్వాలి. వీళ్ళకి కఠిన శిక్షలు ఉండాలి. ఎవరెవరైతే బెట్టింగ్ యాప్లల్లో వీళ్ళ మాటలు నమ్మి మోసపోయారో వాళ్ళందరికీ ఎన్ని అప్పులైతే అయినాయో అవన్నీ వీళ్ళ దగ్గర వసూలు చేసి కట్టాలి. కొంతమంది పారిపోయిర్రు, హైకోర్టుకు పోయిర్రు అని చెప్పేసి వార్తలు చూస్తూ ఉన్నాం. పారిపోయినా ఏ పొక్కల కూర్చున్నా లాక్కొచ్చి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి, వీళ్ళ కఠిన శిక్షలు వేయాలి. ఎంతోమంది స్వర్ణకార వృత్తి చేసుకునేటటువంటి వాళ్ళు, ఈ నాగార్జున గారు ఉన్నాడు కదా హీరో, వాని మాటలు నమ్మి, ఆ జూనియర్ ఎన్టీఆర్ గారి మాటలు నమ్మి వీళ్ళంతా కొంతమంది హీరోయిన్లు, హీరోయిన్లు, హీరోలు వీళ్ళందరూ ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ జ్యువెల్లర్ షాప్లకు అడ్వర్టైజ్ చేసి ఈ జ్యువెల్లర్ షాప్లో కొనండి, మేము కొన్నామని వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి కొన్నట్టుగా, వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకుంటే అందరు కలిసి చర్చించి ఆ జ్యువెల్లర్ షాప్లో కొన్నట్టుగా ఇట్లా అడ్వర్టైజ్ చేయడం ద్వారా ఇక్కడ లోకల్లో పుట్టి పెరిగినటువంటి స్వర్ణకారుల దగ్గర బంగారు నగలు చేయించడం మానేసి వాళ్ళు ఏ షాప్ల పేర్లు అయితే అడ్వర్టైజ్ చేస్తున్నారో ఆ షాప్లలో పోయి నగలు కొంటా ఉన్నారు. కొనడం వలన స్వర్ణకారులు కుల వృత్తులు నడవక, ఇంటి కిరాయిలు, షాప్ల కిరాయిలు కట్టలేక, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక పూట గడవని స్థితిలోకి వెళ్ళి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్నారు ఎంతోమంది. ఎంతమంది అయితే స్వర్ణకారులు ఆత్మహత్యలు చేసుకున్నారు అప్పుల పాలై, వాళ్ళ కుటుంబాలకు మొత్తం ఈ సినిమా యాక్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేసి ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఇప్పించాలి సినిమా యాక్టర్ల దగ్గర అని చెప్పేసి ఈ ప్రభుత్వాలను కోరుకుంటున్నాం. పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం ఈ సినిమా యాక్టర్ల మీద వీళ్ళు అడ్వర్టైజ్లు బంద్ చేయకపోతే. ఇప్పుడు కొత్త రకమైన అడ్వర్టైజ్లలోకి వస్తున్నారు మళ్ళీ. నూట ఎనిమిది అంబులెన్స్ లాగా ఒక అంబులెన్స్ మొబైల్ పెట్టి మీ గ్రామానికి వచ్చి బంగారాలు కొంటాం మేము, పాత బంగారాలు అని చెప్పేసి కొనేది ఈ లంగలు. ఎన్నో అడ్వర్టైజ్లు చేస్తూ ఉన్నాం. మీ బంగారం తాకట్టులో ఉందా, మేము ఇడిపించి ఈ రోజున్న ధర కొనగలు కొంటాము అని చెప్పేసి ఏదేదో గోల్డ్ యాప్ల పేర్ల మీద, గోల్డ్ పేర్ల మీద ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే వీళ్ళ వస్తూ ఉన్నాయి బంగారం కొనేవాళ్ళే. దొంగలు దొంగతనం చేసిన బంగారాలు మొత్తం తీసుకుపోయి వీళ్ళకి అమ్ముతూ ఉంటే కొంతమంది పోలీస్ వాళ్ళు స్వర్ణకారులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇవన్నిటికీ అడ్డుకట్టబడాలే, మోస పోవద్దు జనాలంటే ఫస్ట్ ఈ సినిమా యాక్టర్లను ఎవరైతే లంగ సినిమా యాక్టర్లు ఉన్నారో, అడ్వర్టైజ్ చేసి ప్రమోట్ చేస్తూ ఉన్నారో, మీ బంగారం తాకట్టులో ఉందా, మీరు నగలు చేయించుకోవాలనుకుంటున్నారా, మీ ఈ షోరూంలో చేయించండి, ఈ బెట్టింగ్ యాప్లలో పాల్గొనండి, ఇట్లాంటి అడ్వర్టైజ్లు ఎవ్వరు చేసినా వీళ్ళ పైన పీడీ యాక్ట్ కేసు బుక్ చేయాలి, తీసుకపోయి జైల్లో నూకాలే. అప్పుడే మోసాలు అనేవి తగ్గుతాయి. జనాలు ఏం చేస్తారంటే, అరే ఇంత పెద్ద సినిమా యాక్టరు వాళ్ళు లంగలని వీళ్ళకి తెలియదు. ఈ సినిమా యాక్టర్లు అనేటోడు ఫైట్ చేసినట్టు అవన్నీ చూడంగా వీళ్ళు రియల్ అనుకుంటారు. ఖాళీ ఒక రైతు గుద్ది చంపుతాడు వీళ్ళని. వీళ్ళకేడ చేతనైతే ఫైట్ చేయడం, ఫైటింగ్ దగ్గర డూ వేరే ఫైటర్లను పెడతారు, అదంతా డూ. జనాలకు తెలియక వీళ్ళని చూసి వీళ్ళకి అభిమానులుగా తయారయ్యి వీళ్ళని హీరో హీరోలు కాదు వాళ్ళు, వీళ్ళు వ్యభిచారం చేసేటోళ్ళ కంటే అధ్వానం. వాళ్ళు ఒళ్ళు అమ్ముకొని డబ్బు సంపాదిస్తారు, వీళ్ళు జనాలను మోసం చేసి డబ్బు సంపాదిస్తారు. ఇట్లాంటి లుచ్చ నా కొడుకుల పైన కఠినమైన కేసులు పెట్టాలి. ఎవరెవరైతే నష్టపోయారో, ఎవరెవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళందరికీ నష్టపరిహారం వీళ్ళ దగ్గర పైసలు చేసే వసూలు చేసే ఇయ్యాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తప్పకుండా వీళ్ళ పైన అవసరం అనుకుంటే కోర్టులో కేసు కూడా వేస్తాం. వీళ్ళు చేసి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారకులు అవుతా ఉన్నారు. ముఖ్యంగా స్వర్ణకారులు పనులు నడవక ఆత్మహత్యలు చేసుకోవడానికి ఈ లుచ్చనా కొడుకులే కారణం అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ లుచ్చాగాళ్ళు కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని జ్యువెలరీ షాప్ల వాళ్ళ దగ్గర అడ్వర్టైజ్ చేయడం వలన ఈరోజు స్వర్ణకారుల కుల వృత్తులు తగ్గిపోయి నడవక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
బెట్టింగ్ యాప్ల కోసం అడ్వర్టైజ్ చేసి కోట్ల రూపాయలు దొబ్బడానికి సిగ్గులు శరాలు అబ్బాయి కొడుకులకు అంటా ఉన్నాం. అన్ని కోట్ల రూపాయలు వచ్చేవంటి కొడుకులు ఆడాలి కదా, మేము ఆడినామన్నట్టుగా నమ్మించి జనాల ప్రాణాలు తిన్నారు ఈరోజు. ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి నా కొడుకుల పైన కఠిన చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలి. ఎంత పెద్ద స్థానంలో ఉన్నా సరే, వాడు ఎంత కోటీశ్వరుడైనా సరే రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాం ప్రభుత్వాలకు కూడా. వాడు మీ చుట్టపోడైనా సరే తీసుకుపోయి లోపల నూకాలి. కష్టం చేతగాని వెధవలు వీళ్ళు. ఈ సినిమాలలో యాక్టింగ్ చేసేవాళ్ళు సమాజాన్ని చెడగొడతా ఉన్నారు, వీళ్ళు యువతని చెడగొడతా ఉన్నారు. ఈ హీరో హీరోయిన్లు కలిసి కల్చర్ నాశనం చేసిర్రు మొత్తం. మన తెలుగు సాంప్రదాయం ఉట్టి పడేలాగా ఉండేది, మంచిగా లంగా ఓణి వేసుకొని నిండు బట్టలు కట్టుకొని. వీళ్ళు మార్కెట్లోకి వచ్చి సినిమాలు, లంగ సినిమాలు, దొంగ సినిమాలు, లపంగ సినిమాలు తీసిన తర్వాత యువత చెడిపోయింది మొత్తం, కుల వృత్తులు నశించిపోయినాయి, ఆత్మహత్యలు చేసుకునే విధంగా తయారయ్యారు. ఆత్మహత్యలు చేసుకోవడానికి మొట్టమొదట కారణం ఈ నా కొడుకులే. ఈ కొడుకుల పైన కఠినమైన కేసులు పెట్టాలి, పెట్టి జైల్లో వేయాలి. వీళ్ళ ఆస్తులు అమ్మైనా సరే వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు చనిపోయిన వాళ్లకు, నష్టపోయిన వాళ్ళకు నష్టపరిహారం కింద వసూలు చేసి ఆ బాధితుల కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉండే విధంగా ప్రభుత్వాలు, అన్ని సంఘాల నాయకులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇట్లాంటి అడ్వర్టైజులు, లంగ అడ్వర్టైజులు ఎవ్వడు చేసినా తన్ని తరమాలని చెప్పి చెప్తా ఉన్నాం. సరిపోతారు ఎవరో మీకు సినిమాలలో యాక్టింగ్ చేస్తే వచ్చిన డబ్బులు? జ్యువెల్లర్ షాప్ల కోసం అడ్వర్టైజులు చేసుడు, బెట్టింగ్ యాప్ల కోసం అడ్వర్టైజ్, సిగ్గులు శరాలు లేవు మీకు. ఈ నా కొడుకులను నమ్మకండి, వీళ్ళని హీరోలుగా ఫీల్ అయ్యి మీకంత ప్రేమ ఉంటే మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ తల్లిదండ్రుల పైన అభిమానం పెంచుకోండి, మీ అన్నదమ్ముల పైన అభిమానం పెంచుకోండి. ఈ నా కొడుకుల పైన అభిమానం పెంచుకోండి. నేను వానికి అభిమానిని, నేను వీనికి అభిమానిని, ఎవడు వాడు, ఎక్కడ వంది, కష్టం చేతగాని వెధవలు, వాళ్ళని చూసి ఏం నేర్చుకుంటారు మీరు అని చెప్పేసి ఇప్పుడున్న యువతకు కూడా రెండు చేతులు జోడించి వేడుకుంటాం. ఈ లంగల మాటలు నమ్మకండి, నమ్మి నష్టపోకండి అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం.